చాలా మంది ట్రై చేసే ఉంటారు. ఇది ఫుడ్ స్పా అంటామండి. అంటే లైక్ ఇప్పుడు చేపలతోని స్పా చేసుకోవడం అన్నమాట. మీరు చూసే ఉంటారు, ఉంటారు. కానీ దీనివల్ల కాళ్ళు చేతులు తీసేయాల్సిన కండిషన్స్ వస్తాయని మీరు చేస్తే మరి చేయించుకోరన్నమాట. ఎందుకంటే అంత నీట్గా ఉంచరండి ట్యాంకులు. అండ్ ఆ చేపలకు కూడా బ్యాక్టీరియా ఉంటుంది. సో ఆ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఈ చేపలు ఆ డెడ్ స్కిన్ అంతా తింటున్నప్పుడు బ్యాక్టీరియా లోపలికి వెళ్ళిపోయి అక్కడ బ్లడ్ స్ట్రీమ్లోనే అది ఆ ఏరియా కుళ్ళిపోవచ్చు. ఇక్కడ అవుతుంది ఏంటంటే కాలు కుళ్ళిపోయింది అన్నమాట, అందుకని కాలు తీస్తారు. మరి కొంతమంది ఏంటంటే మొహం పెడుతున్నారు. మరి మీరు ఆలోచించండి, మరి చేతులు కాళ్ళు అంటే మొహం ఎంత డేంజరస్. సో అలా అయ్యిన వాళ్ళు ఉన్నారు. థైలాండ్లో అయ్యింది ఇది విక్టోరియా అనే పేషెంట్కి. సో ఆవిడ అలాగే చేసి కాళ్ళు యాంప్యుటేట్ అయిపోయాయి మరి. సో ఇది చాలా చోట్ల ప్రాక్టీస్ చేస్తున్నారు, మన ఆంధ్రాలో చేస్తున్నారు, మరి ఇండియాలో చేస్తున్నారు. మీరు చూసుకోవాలి మరి. ఒకరికైతే మరి ఇంకొకరికి అవ్వదా?